కొమరోలు మండల పరిధిలోని అంగన్వాడీ కేంద్రాల్లో ఆధార్ నమోదు ప్రక్రియ చేస్తున్నట్లు ఈ అవకాశాన్ని పిల్లల తల్లిదండ్రులు వినియోగించుకోవాలని అంగన్వాడీ సూపర్వైజర్ వసంత కుమారి తెలిపారు. ప్రకాశం జిల్లా కొమరోలు మండలంలోని అన్ని అంగన్వాడీ కేంద్రాల్లో ఆధార్ అనుసంధానం జరుగుతోందని, అంగన్వాడీ పిల్లల తల్లిదండ్రులు ఆధార్ ప్రక్రియను చేసుకోవాలని అంగన్వాడీ సూపర్వైజర్ వసంత కుమారి తెలిపారు. కొమరోలులోని రెండవ అంగన్వాడీ కేంద్రంలో మీ సేవకు చెందిన జయపాల్ ఆధ్వర్యంలో తల్లిదండ్రులకు ఫింగర్ ప్రింట్ తీసుకోవడం ఆమె ప్రారంభించారు. ఈ సందర్భంగా అంగన్వాడీ సూపర్వైజర్ వసంత కుమారి పలు సూచనలు చేశారు. తల్లిదండ్రులు ఆధార్ అనుసంధానం చేసుకోవాలని కోరారు. రాబోయే రోజుల్లో పిల్లలకు ప్రభుత్వం నుండి అన్ని సౌకర్యాలకు వారికి అర్హత ఉంటుందని తెలిపారు. ఈ నెల ఇరవై మూడు నుండి ఇరవై ఏడు వరకు ఆధార్ ప్రక్రియ అన్ని అంగన్వాడీ కేంద్రాల్లో ఉంటుందని అందరూ వినియోగించుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో అంగన్వాడీ కార్యకర్త సుబ్బారత్నం, హెల్పర్ లక్ష్మీదేవి, పిల్లల తల్లులు, మీ సేవ వారు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. నేను ఐసిడిఎస్ సూపర్వైజర్ వసంత కుమార్ అండి. ఇక్కడ ఐదు సంవత్సరాల్లోపు చిన్నారులందరికీ అంగన్వాడీ కేంద్రాల్లో ఆధార్ కార్డుల నమోదు ప్రక్రియ అనేది ప్రారంభమైందండి. ఇరవై మూడో తేదీ నుంచి ఇరవై ఏడో తేదీ వరకు ఎవరైతే తల్లిదండ్రులు పిల్లలకి ఆధార్ లేని వాళ్ళకి చేయించాలని మీరు అనుకుంటున్నారో డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ ఖచ్చితంగా తీసుకొని రావాలను. దాంతోపాటు తల్లిదండ్రులు ఎవరో ఒకళ్ళది ఆధార్ కార్డు తీసుకొని ఓటీపీ వచ్చే మొబైల్ నెంబర్ కూడా తీసుకొని వచ్చినట్లయితే మీకు సత్వరమే ఆధార్ కార్డు అనేది తయారు చేసి ఇవ్వబడుతుందండి. ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాము.
ఒంగోలు.